నట్ట నడి రోడ్డు మీద పోలీస్ స్టేషన్కి కూతవేటు దూరంలో ధైర్యంగా ఒక మనిషిని మర్డర్ చేయటం అంటే నా కొడుకులకి ఎంత పెచ్చరిల్లిపోయి ఉన్నారనేది చూడాలి. ఈ ఊళ్ళో ఉన్నటువంటి రౌడీజం ఎవడైతే ఉన్నాడో ఆ నా కొడుకులందరినీ తీసుకొచ్చే డిపార్ట్మెంటు ఖచ్చితంగా ఏరేస్తాం. అలాగే ఇక్కడ ఉన్నటువంటి గంజాయి కానీ డ్రగ్స్ కానీ ఏ ఇంట్లో ఉన్నా సరే ఆ ఇల్లు సమాధే. వాళ్ళు ఇక ఇక్కడ ఉండరు, వాళ్ళు పరలోకానికి వెళ్తారు. ఖచ్చితంగా రాబోయే టైంలో కొద్ది రోజుల్లో వీళ్ళందరి సంగతి తేలుస్తాం. మర్యాదగా మీరు ఇటువంటి యాక్టివిటీస్ మానేసి పద్ధతి ప్రకారంగా మీ పిల్లల్ని పెంచుకోకపోతే తల్లిదండ్రులైన మీరు కూడా దాని యొక్క ప్రభావాన్ని, దాని యొక్క పరిస్థితిని మీరు కూడా అనిపించక తప్పదు. గుర్తుపెట్టుకోండి, ఈరోజు మీ అబ్బాయి తప్పు చేశాడు అంటే, లేదా మీ అమ్మాయి తప్పు చేసిందంటే ఇది కేవలం ఒక డిపార్ట్మెంటు, ఒక పోలీసు వాళ్ళు, లేకపోతే ఇక్కడ ఉన్న వ్యవస్థ, ప్రజాప్రతినిధులు కాదు. నీ ఇంటిని నువ్వు కాపాడుకోవాల్సిన బాధ్యత నీకు కూడా ఉంది. నువ్వు వదిలిపాడదింగి, గాలికి వదిలిపాడదింగి నీ కొడుకుల్ని ఇంటికి వచ్చి కూడు పెడతా గంజాయి తాగుతుంటే, మందు తాగుతుంటే తల్లి అనకుండా చెల్లి అనకుండా ఎవరి మీద కూడా వాయు వరస లేకుండా ఈ ఊర్లో ఎట్టబడతాడు చేస్తుంటే ఈ నా కొడుకులను వదిలిపెట్టే ప్రశ్నే లేదు. ఎట్టి పరిస్థితులను డిపార్ట్మెంట్ వరకు కూడా చెప్తున్నా, ఛాలెంజ్గా పనిచేసే డిపార్ట్మెంట్ ఆఫీసర్లు మనతో పాటు ఉండాలి. లేదంటే ఖచ్చితంగా వాళ్ళు వెళ్ళిపోవాలి. వాళ్ళకే వాళ్ళు చెప్పి మనం పంపించాల్సి వస్తే వీఆర్కే పంపిస్తాం. ఇది మాత్రం జరిగిద్ది. అది ఏ డిపార్ట్మెంట్ అయినా సరే వాడు సజావుగా పని చేయకుండా ఇష్టం వచ్చినట్టుగా ప్రవర్తిస్తే జరగబోయేది మాత్రం ఇదే పరిణామం. చీరాల్లో ఇప్పుడు దాకా చూసినటువంటి పరిస్థితులు కాదు. ఇక రాబోయే రోజుల్లో ఎవడైతే రవిడి అంటాడో వాడికి వణుకు పుట్టాల. నేను పోతే నా కొడుకులు నా మీదనే అటాక్ చేయడానికి ప్రయత్నం చేశారు. నేను ఎలక్షన్లో పోతే నా మీద అటాక్ చేయడానికి వస్తే ఈ నా కొడుకులకి సామాన్యమైన మనుషులు, సామాన్యమైన జనం అంటే లెక్క ఉంటుందా? ఏరి పారేయాలి నా కొడుకులందరినీ. అప్పుడే సామాన్య జనము ప్రశాంతంగా ఈ ఊళ్ళో ప్రజాస్వామ్యం ఉందని ప్రశాంతంగా వెళ్తాడు. గడిచిన 5 సంవత్సరాల్లో ఎన్నో క్రైమ్స్ జరిగినాయి. ఏ క్రైమ్ కూడా రోడ్డు మీదకి రాలా. కారణం ఏంటంటే యథారాజా తథా ప్రభుత్వం. పైన ఉన్నటువంటి రాజు దగ్గర నుంచి కింద వరకు కూడా ఏ చిన్న పని జరిగినా ఎవడింట్లో వాడే నా కర్మ ఇంతేలని చెప్పేసి బతికినటువంటి సందర్భం. ఈరోజు తెలుగుదేశం పార్టీలో చంద్రబాబు గారి నాయకత్వంలో ఇవాళ నిన్న చూశారు మీరు, ఒక్క ఇన్సిడెంట్ జరిగితే ఇమీడియట్గా హోమ్ మినిస్టర్ అండ్ ఎమ్మెల్యే ఖచ్చితంగా వచ్చి నిలబడ్డారు. డిపార్ట్మెంట్ మొత్తం ఐజీ గారితో సహా కంప్లీట్గా అందరూ వచ్చేసి కేవలం 24 గంటలు గడిచేలోపే మొత్తాన్ని వాళ్ళు అరెస్ట్ చేయడం కూడా జరిగింది.